అందరికీ నమస్తే అండి. Welcome to Law Saves channel. నా పేరు పూర్ణచంద్రరావు, అడ్వకేట్. ఈరోజు ఒక ముఖ్యమైనటువంటి అంశాన్ని తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఏమనగా, ఒక వ్యక్తిని పోలీసులు arrest చేసినప్పుడు ఆ arrest చేసినటువంటి వ్యక్తి యొక్క హక్కులు ఎటువంటివో తెలుసుకుందాం. ఈ మధ్యకాలంలో అక్రమ అరెస్టులు, అన్యాయంగా పోలీసులు కొంతమందిని అనేక రకాలటువంటి కారణాలతో arrest చేయడం జరుగుతుంది. ఇటువంటి సందర్భాల్లో ఆ వ్యక్తికి కొన్ని హక్కులు ఉంటాయన్న విషయాన్ని మనం మర్చిపోకుండా తెలుసుకోవాలి. పోలీసులు arrest చేసినప్పుడు పోలీసులు ఎందుకు arrest చేస్తున్నారో ఆ విషయాన్ని arrest కాబోయే వ్యక్తికి తెలియపరచాలి. మరియు అతని యొక్క కుటుంబ సభ్యులు, మిత్రులు, బంధువులకు కూడా ఆ విషయాన్ని పోలీసు వారు ఖచ్చితంగా తెలియపరచాలి ఫ్రెండ్స్. మీరు న్యాయవాదిని కూడా సంప్రదించే హక్కు ఉంది. మరియు న్యాయవాదిని నియమించుకొని బెయిల్ పొందే హక్కు కూడా ఉంటుంది. ఎవరైనా ఒక వ్యక్తి, అనగా ఒక పోలీస్ అధికారి ఏ వ్యక్తినైనా arrest చేసే సమయంలో తప్పనిసరిగా నేమ్ ప్లేట్ను ధరించాలని కూడా చెప్పబడి ఉంది. ఎప్పుడైనా arrest చేసిన తర్వాత 24 గంటల లోపు కోర్టు ముందు హాజరుపరచాలి. కస్టడీలో హింసకు గురి చేయకూడదు. పోలీసు వారు అసభ్య పదజాలంతో అగౌరవంగా, అమర్యాదగా కూడా arrest చేయబోయే వ్యక్తితో ప్రవర్తించకూడదు. అనుమానంతో ఒక వ్యక్తిని arrest చేస్తున్నప్పుడు, నిందారోపణ మోపిందనే అనుమానంతో కానీ అవసరంతో కానీ arrest చేస్తున్నప్పుడు అతను అనారోగ్యమైనటువంటి పరిస్థితుల్లో ఉంటే అతనికి హెల్త్ ట్రీట్మెంట్ ఇప్పించే బాధ్యత కానీ అవసరం కానీ పోలీసులకు ఉంటుంది. ఇవన్నీ కూడా DK Basu versus State of West Bengal అనేటటువంటి ఒక కేసులో Supreme Court వారు గైడ్ లైన్స్ ఇవ్వటం జరిగింది. పోలీసులు అక్రమంగా arrest చేసినా, arrest చేసే సమయంలో అసభ్యంగా ప్రవర్తించినా, ఎటువంటి నోటీసులు ఇవ్వకుండా arrest చేసినా, ఎటువంటి సంఘటనలు ఉన్నా కూడా అవి కోర్టు వారి దృష్టికి తీసుకువెళ్ళినట్లయితే arrest కాబడబోయే వ్యక్తికి, arrest అయినటువంటి వ్యక్తికి తగు న్యాయం జరుగుతుంది. కనుక ఫ్రెండ్స్, ఈ చిన్న సమాచారాన్ని అవగాహన కలిగించుకుందాం. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ ద్వారా అందరికీ అవగాహన కలిగిస్తున్నాం కనుక మీరు కూడా అవగాహన కలిగించండి. Thank you for watching this video. See you in the next video.